ఓకే అండి, ఫస్ట్ అయితే ఒకసారి చూశాను. ఓకే అండి, పల్లీలు అయితే వేగుతున్నాయి చూడండి. నేను స్టార్టింగ్ నుంచి కూడా సిమ్లోనే పెట్టేసి ఉంచాను స్టవ్ అయితే. ఎప్పుడు మనకి స్టార్ట్ అయిందంటే ఇట్లా చిటపట అనేటప్పుడు ఇంకా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఒకవైపే అడుగునవి మాత్రం వేగుతాయి, సౌండ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. చూడండి, మనకి పల్లీలు బాగా వేగే అనడానికి ఏంటంటే ఇట్లా పల్లీలు పొట్టు తీసిన తర్వాత దీని పైన కూడా ఇట్లా లోపల వరకు పడుతుంది అనమాట వేగిన అది. ఇంకొక 2-3 మినిట్స్ ఉండాలి. స్మెల్ కూడా బాగా వస్తుంది. కొంచెం టైం పట్టినా సరే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. వచ్చేస్తుంది పొట్టు అయితే. పల్లీలు ఇంకోటి ఏంటంటే ఒలిచేటప్పుడు పొట్టు తీసేటప్పుడు ఎక్కువ వేడిగా ఉన్నా రాదు పొట్టు, మరీ చప్పగా చల్లారిపోయినా రాదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. చేతులతో నలవలేము అన్నప్పుడు మాత్రం నెక్స్ట్ గ్లాసు లేదంటే ఒక చిన్న కప్పు లాంటిదో తీసుకొని మనం నీట్గా ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా చేసామంటే కడాయిలోనే ఈజీగా వచ్చేస్తుంది. నేను కాసేపు చల్లారి పెడతాను వీటిని. చూడండి కలర్ వచ్చి ఇందాక తెల్లగా ఉన్నాయి కదా, ఇవి యాక్చువల్ కొత్త పల్లీలు. బాగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా వచ్చినాయి అనమాట. పల్లీల మీద ఇట్లా క్రాక్స్ లాగా వస్తాయి, లేదంటే చిటపట సౌండ్ వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా వస్తుంది. కలిపేటప్పుడు కూడా ఈజీగా మూవ్ అవుతాయి అనమాట ఇలాగా. మొత్తానికైతే పల్లీలు వేగిపోయాయండి. ఇంకెక్కువసేపు ఉంటే మరీ డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లారుతాము. బెల్లం రెడీగా ఉంది కాబట్టి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు మనకి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ ఇప్పుడే అంటుంది మీ నెత్తి మొత్తం ఊడిపోతుంది, పల్చగా అయిపోయింది అంటుంది. నేనన్నా పెళ్ళైన తర్వాత అందరికీ అదే జరుగుద్ది అని చెప్తున్నా.
నాకు కూడా బాగా ఊడుతుంది, ఫుల్ ఊడింది మొత్తం అంతా.
ఓకే, అవును, పెళ్ళైన తర్వాత ఊడుతుంది మరి.
పెళ్ళైన తర్వాత అని కాదు కానీ అవన్నీ ఏజ్ పెరిగే కొద్దీ బాడీలో సరిపోవు హార్మోన్స్.
నువ్వేమనుకున్నా అంటే పెళ్ళైన తర్వాత పెళ్ళం వచ్చిన తర్వాత ఊడుతుందని చెప్పి అనుకుంటున్నాను, నువ్వు అన్నావు.
ఆహా, ఎవరైనా అందరూ అంటే
నువ్వు అందుకే మళ్ళీ నాకు కూడా పెళ్ళైన తర్వాత ఊడుతుంది అన్నావు.
ఊడుతుంది అన్న, కానీ మామూలు ఏజ్ పెరుగుతూ ఉంటది కదా, అందరూ అనుకుంటారు పొట్ట ఎందుకు వస్తుంది, జుట్టు ఊడుతుంది పెళ్ళైన తర్వాత, ఇవన్నీ కామన్. పెళ్లి కదా దానికి సంబంధం ఏజ్,
అసలు ఇప్పుడు జుట్టు ఊడిపోవడానికి, తెల్లంట్రుకలు రావడానికి ఏజ్తో సంబంధం లేదు.
చిన్న పెద్ద.
చిన్న లేదు, పెద్ద లేదు, ముసలోళ్ళు లేదు, వయసోళ్ళు లేదు, ఎవరు లేదు, ఆడోళ్ళు లేదు, మొగోళ్ళు లేదు. అది ఇప్పుడు అంటే కాలం మన పొల్యూషన్ వల్ల కావచ్చు, మన ఫుడ్ వల్ల కావచ్చు, వాటర్ వల్ల కావచ్చు, ఇప్పుడు చేంజెస్ అవుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా జెనెటిక్ వల్ల కూడా వస్తాయన్నమాట కొన్ని. జెనెటిక్ వల్ల కూడా వైట్ హెయిర్ వస్తుంది, పొట్ట వస్తుంది, బట్ట వస్తుంది, ఇవన్నీ కూడా వస్తాయి. షుగర్ కూడా వస్తుంది. చాలామందికి జెనెటిక్ ప్రాబ్లం వల్ల షుగర్ కూడా వస్తుంది, చిన్న వాళ్ళకి కూడా షుగర్ వస్తుంది. ఇవన్నీ నేను చూసిన కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నాకైతే నా హెయిర్ అయితే మంచిగానే ఉంది, మరీ అంత ఏం లేదులే, కానీ కొద్దిగా పలచబడ్డది. అంటే ఏజ్ పెరుగుతూ ఉంది కదా మనకి, 40 దగ్గరకు వస్తున్నాయి. చెప్తే కాకపోతే కొంతమంది నమ్మట్లేదు నన్ను 40 అంటే. అది నేను ఏం చేస్తాను ఇంకా, నేను ఏం చేయలేను అనుకోండి. అది నవ్వుతున్నా.
ఏంటి నేనేమనలే.
అబ్బో చా సరే, నిజంగా 40 అంటే ఎవరైనా నమ్ముతారా మనకు?
నంబరు 25 24 అనుకుంటారు.
మరి 25 అవసరం లేదులే, 20 లేదులేండి. అంటే ఇప్పుడున్న టెన్షన్స్ కానీ, ఇప్పుడున్న ఆలోచనలు, ఇప్పుడున్న ఇది వల్ల హెయిర్ ఫాల్ అవ్వచ్చు. అసలు నాకు ఇప్పుడు వైట్ హెయిర్ కూడా వచ్చింది. నా జుట్టులు చాలా ఉన్నాయి కానీ నాకు కనపడలే. మొన్న ఒక రోజు మామూలుగా నేను ఫోన్లో ఇట్లా చూస్తానా, వీడియో తీసుకున్నా ఏదో ఇట్లా పెట్టి, ఒక్కసారి ఎంత వైట్ హెయిర్ ఉందనుకున్నా నేను, షాక్ లాగా నాకు షాక్ అయిందనమాట. ఇంకా అలాగే గడ్డం కానీ మీ సరే వైట్ హెయిర్ వస్తూనే ఉంటుంది కామన్ అనుకోండి ఇప్పుడు. అందుకనే ఇవన్నీ రాకుండా చాలా హెల్దీగా ఉండాలంటే ఇలా పల్లి పట్టి చేసుకొని తినాలి. బలం సంబంధం లేదు.
దాని దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఇది నాలాంటి రక్తం లేని వాళ్ళకి,
కానీ ఇప్పుడైతే మేము
ఊరికే అడ్డం పడే వాళ్ళకి శక్తి కోసం.
పల్లి పట్టి చేస్తున్నాము. దానికోసం మా పల్లీలు మొత్తం వేయించింది, దానికి పొట్టు కూడా తీసింది. కాకపోతే మా అంటే ఊళ్ళో అయితే మనం ఏం చేస్తాం, చాటతో మొత్తం బయటికి పొట్టంతా ఇట్లా చాటతో చెరుగుతుంది కాబట్టి బయటికి వెళ్ళిపోద్ది.
సింకులు వేస్తే మళ్ళీ అదొక ప్రాబ్లం, దాన్ని గుచ్చి గుచ్చి తీసి వాటర్ స్ట్రక్ అవుతాయి.
ఇక్కడ ఏంటంటే మరి ఇక్కడ ఎక్కడ చేయడానికి లేదు, మళ్ళీ ఎక్కడ వేసుకుని ఆమె ఎత్తాలి మళ్ళీ. అందుకని ఎందుకు ఎంత పడ్డం కావాలని చెప్పేసి ఆ గిన్నెలో పోసి మొత్తం ఇట్లా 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 తీసి దీంట్లో వేసుకుంది. ఇప్పుడు ఆల్రెడీ కిలో వేయించింది, కిలో ఫ్రై చేసింది.
చిన్నప్పుడు దెబ్బ కిలో కాదు, హాఫ్ కిలో
కిలో దాకా ఫ్రై చేస్తే హాఫ్ కిలో అయిపోయింది, పావు కిలో అయిపోయినాయి.
తిన్నారు. మరి ఏం చేయను,
పల్లీలు వేయించితే మరి ఆటోమేటిక్గా తినేస్తాం కదా.
మామూలుగా అయితే తినరు డబ్బాలో వేయించినవి. అట్లా ఒకరు మనిషి పని చేస్తుంటే తింటారు.
చట్నీ కోసం పెట్టినా తింటాం,
చిన్నప్పుడు దెబ్బ తగిలితే మోకాలికి ఏ ఆయింట్మెంట్ ఏ బ్యాండేజ్లు ఏమి ఉండవు. పక్కన ఉన్న మెత్తటి మట్టి తీసుకొని చేతులతో ఇట్లా ఇట్లా అని అది పోసుకునేది అనమాట.
పోసుకునేది
మంటించి కొంచెం ఇట్లా ఇట్లా చెరిగి అది పోసుకునేది. అంటే తగ్గిపోయేది, ఏ ఇన్ఫెక్షన్ అవ్వకపోయేది,
తగ్గిపోయేది ఏమో కానీ మనం అసలు ఆ ధ్యాసలో ఉండకపోయేది.
పట్టించుకోకపోయేది.
మనం ఇంకా ఆటలో పడి ఆ ధ్యాసలో ఉండేది కాబట్టి పెద్దగా పట్టించుకోపోయేది.
అమ్మకి అసలు చెప్పకపోయేది.
అమ్మ చేతి కొడుతుంది, పంపించరు మళ్ళా నెక్స్ట్ డే.
చెప్తే ఇంకా ఎక్కువ ఇంకా కొడుతుంది, దెబ్బ కంటే ఎక్కువ.
యాడికి పోయేది, యాడికి లేదు, దెబ్బలు తగ్గించుకోవడం ఇంట్లో ఉన్నాడు సమ్మటి
స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళు చన్నీళ్ళు పడితే మంట మండేది అనమాట. అబ్బో చెప్పలేము దాన్ని.
అట్లా.
ఇప్పుడు పిల్లలు కొంచెం ఏదన్నా అయితే షూ వేసుకోమంటే అమ్మ నొప్పి వస్తుంది, అమ్మ నొప్పి వస్తుంది అని అంటారు ఇప్పుడు పిల్లలు.
ఇక అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి చిన్నప్పుడు విశేషాలు. జరిగినాయి ఎప్పుడైనా తీపి జ్ఞాపకాలని,
గాయం ఒక మధుర జ్ఞాపకం.
ఎప్పుడైనా జరిగినవి చాలా బాగుంటాయి. అయిపోయిన రోజులు, క్షణాలు, రోజులు, నిమిషాలు, గంటలు.
రోజులు
చిన్నప్పుడు స్కూల్ జ్ఞాపకాలు కూడా చాలా బాగుంటాయి. స్కూల్ లైఫ్ చాలా బాగుంటుంది నిజంగా. అంటే అప్పుడు మనకు తెలియదు కానీ ఆ స్టేజ్ వచ్చిన తర్వాత అనిపిస్తుంది, బా స్కూల్ లైఫ్ ఎంత బాగుండేదో అని. ఎప్పుడైనా అయిపోయిన కాలం, అయిపోయిన టైం చాలా బాగా అనిపిస్తుంది రోజులు. ఓకే, ఇప్పుడైతే ఇంకా వెళ్ళేసి దీన్ని ప్రాసెస్ చేసి చూద్దాము. ఓకేనా, చాలా ఈజీ ప్రాసెసే.
మంచి బలం కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ముఖ్యంగా మా ఉమా లాంటి వాళ్ళకి, ఎందుకంటే బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి.
తినాలని ఈరోజు నేను నిర్ణయించుకున్నా. ఖమ్మంలో ఉన్నప్పుడు కొనుక్కొచ్చాను, అవి బాగుండేవి ఫ్రెష్గా బేకరీలో.
ఇంతకుముందు అత్తయ్య బాగా చేసేది రెగ్యులర్గా, ఎప్పుడు రెగ్యులర్గా ఉండేది మా ఇంట్లో. అయిపోతూనే ఉంటే మళ్ళీ ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసేది.
కారపూస పల్లి పట్టి.
పల్లి పట్టి బాగా తినేది నేను మా అప్పుడు ఉమా అంటే పెళ్లి కాకముందు కూడా, నా పెళ్లి కాకముందు కూడా నా షాప్ ఉండేప్పుడు కూడా షాప్లో కూర్చొని ఏదో ఒకటి తినబుద్ధి అయ్యేది కదా, ఖాళీ ఉండమని చేసుకొచ్చి ఇచ్చేది. ఇంకా షాప్లో పెట్టుకొని కొద్ది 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 అట్లా తినేది అనమాట రెగ్యులర్గా. ఇప్పుడు చేయట్లే,
స్వీట్స్ ఇష్టం కాబట్టి మీకు స్వీట్స్ కొంచెం బాగా ఇష్టంగా తింటారు. నేను తినాలి కాబట్టి రోగానికి తింటా అంతే. ఖమ్మంలో ఉన్నప్పుడు కూడా 1 వీక్ ఒకసారి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చేది, బాగుండేవి అవి. మనం చేయకపోయినా బయట చేసినా కానీ మొన్న తెచ్చిన బాగాలేదు, అందుకే చేస్తున్నాను.
చేస్తున్నాం, చూద్దాం.
ఓకే అండి, ఇందాక తీసుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని కడాయిలో వేసేసుకొని పాకం అయితే పట్టుకోవాలి. ఇది మెత్తగా దంచి పెట్టారు మా వాళ్ళు దీన్ని. దీంట్లో వాటర్ అయిపోయినా అదే మెల్ట్ అయిపోతుంది మొత్తం. దీవెన్ బాబు వాళ్ళ నాన్న కలిసి అదేంది చపాతీ కర్రతోటి మెత్తగా దంచారు. ఉండలుండలు ఉంటే కొంచెం వాటర్ వేసేవాళ్ళం, కానీ దీన్ని ఆల్రెడీ వీళ్ళు పేస్ట్ లాగా చేసేసారు. ఇంకా కాకపోతే కొంచెం పాకం ఉడకాలి కదా, పచ్చివాసన లేకుండా ఉండాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. ఎక్కువ వేస్తే టైం ఎక్కువ పడుతుంది అరిసెలకు కానీ దీనికి కానీ. కొంచెం ఒక 2-3 స్పూన్లంత వేసేసుకొని పచ్చివాసన లేకుండా బెల్లం అంతే సిమ్లో ఉంచేసుకొని మనం పాకం అది చేసుకోవాలి. ఈ పొట్టు పల్లీలే అండి, ఎందుకంటే ఇందాక కడాయిలో వేయించాను కదా, అవి ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ బెల్లం కూడా దాంట్లోనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే పాకం పట్టుకోవాలి. ఏ పాకం తీయాలంటే పల్లి పట్టికి ఉండ పాకం తీయాలి, ఎందుకంటే మనకి గట్టిగా ఉండాలి కదా చెక్కలాగా అట్లా అనమాట. కావాలంటే ఉండలు చుట్టుకోవచ్చు,
స్క్వేర్ చేసుకోవచ్చు.
చెక్కల్లాగైనా చేసుకోవచ్చు అనమాట. పల్లి చిక్కి, పల్లి చెక్క ఎలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టము. ఊరికే పిచ్చి పిచ్చిగా వచ్చినా తుంపి డబ్బాలు వేసుకున్నా అలాగైనా తినొచ్చు.
అవును, ఎట్లా తినొచ్చాయి.
ఊర్లలో ఏం అట్లా కట్ చేసి అట్లా ఇట్లా ఏం చేయరు, అచ్చుపోస్తారు. బస్తా ఉంటుంది, బియ్యం బస్తా మీద వేడి వేడి తీసుకుపోయి అంటే కొంచెం ఏదో నూనె నెయ్యి రాసేసి దాని మీద పోసి ఇట్లా ఇట్లా అంటారు చపాతీ కర్రతోటి. దాన్ని తుంపుతారు, ఎట్లా పడితే అట్లా తీసేసి తుంపేస్తారు. మనం వీడియో కాబట్టి కట్ చేసి ఇవన్నీ చేయాలి.
అత్తయ్య అట్లా చేసేది, ఉండాలి ఏం చేయకపోయేది.
ఎట్లా పడితే అట్లా తీసేసి ఇరవడం, ఇరిచేసి డబ్బాలు వేసి స్టోర్ చేసుకునేవాళ్ళు. మనం కూడా అట్లా చేద్దాము.
ఎట్టయితే ఏముంది, తిండి లేదు కానీ
మరి ఎట్లయితే ఏముందని హోటల్లో ఎట్లా చేసి ప్రజెంటేషన్ ముఖ్యం. చూసే ఫస్ట్ ఏమంటారు, కంటికి నచ్చాలని అంటారు కదా.
దీనికి అంత అవసరం లేదు, కొన్నిటికి ఉండాలి,
దేనికి
కొన్నిటికి అవసరం లేదు.
దేనికి కొన్ని
అవి దాంట్లో ఇదొకటి.
ఎలాగైనా తుంపుకొని తినేది అని. నాకు తెలిసి లడ్డు, చిన్న సైజు లడ్డు అయితే ఈజీగా ఉంటుంది, నోట్లో చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇది ఎప్పుడు తినాలంటే మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు తిన్నా బ్లడ్ పడదంట.
మార్నింగ్ పరగడుపున
పరిగడుపున బ్రష్ చేసి కొన్ని వాటర్ తాగిన తర్వాత తినాలి.
తినేయాలి.
ఇది తినలేని వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా ఎవడు చేస్తాడంటే పల్లీలు వేయించి పెట్టుకొని ఒక చిన్న బెల్లం ముక్కను కొంచెం పల్లీలు నోట్లో వేసుకునే సరిపోతుంది. అట్లా పరిగడుపున తింటేనే బ్లడ్ బాగా పడుతుందంట. దానికి రీజన్ నాకు తెలియదు కానీ చెప్పారు అంతే.
ఓకే, మన పాకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
ఓకే అండి, ఫస్ట్ అయితే ఒకసారి చూశాను. కొంచెం క్వాంటిటీ కదా, తొందరనే వస్తుంది. ఇంకా సాగుతుంది. ఇది తీగ పాకం వచ్చింది చూడండి, ఇట్లా తీగలాగా వస్తే తీగ పాకం. యాక్చువల్గా మనకు కావాల్సింది ఉండపాకం అనమాట. ఇది చూసేలోపు ఆలోపు ఇది అయిపోతూనే ఉంటుంది, చాలాసేపు ఏం ఉంచాల్సిన అవసరం లేదు. ఒక్కసారి పాకం రావడం స్టార్ట్ అయింది అంటే మధ్య మధ్యలో సెకండ్స్లోనే చెక్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు వేసాను. ఇట్లా అంటుకోవద్దు గిన్నెకి, దగ్గరికి అయిపోవాలి ఉండలాగా. చూడండి ఇట్లా తీగలాగా వస్తుంది చూసారా. ఇది కూడా తీసి దాంట్లో వేసేది మా జేజీ, పాకం వేస్ట్ అవ్వకుండా పాకం పట్టింది కూడా తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ చూసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. స్పూన్ ఉంటే స్పూను, గరిట ఉంటే గరిట, దేనితోనైనా మనకి స్మెల్ కూడా తెలిసిపోతుంది చూడండి. ఎంతమంది చేయడం వచ్చు పల్లి పట్టి, ఎంతమందికి ఇష్టం? ఇప్పుడు లైట్ స్టార్ట్ అయింది ఉండపాకం రావడము. గట్టిగా తీస్తూ వచ్చింది గిన్నెలో నుంచి ఉండలాగా. ఇట్లా చేస్తే కొంచెం సాఫ్ట్గా వచ్చింది ఉండ. ఇది గినక మీద పడితే ఇప్పుడు ఒక చుక్కైనా తోలు లేచిపోద్ది అక్కడ. ఇప్పుడు పాకం వాసన బాగా తెలుస్తుంది. వస్తుంది ఇప్పుడు చేతికి వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. వచ్చిందా ఉండ? ఈ స్టేజ్లో ఉండపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పల్లీలు దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పల్లీలు వేసే ముందు ఇక్కడ నెయ్యి రాసుకొని ఒక బేషన్కి ప్లేట్కి కానీ నెయ్యి రాసుకొని స్ప్రెడ్ చేసుకోవడానికి గ్లాసు కూడా అడుగు నెయ్యి రాయాలి. వర్షం వస్తుంది, చల్లగా ఉండడం వల్ల వాతావరణం నెయ్యి అంతా పేరుకుపోయింది దీనికి, చూడండి వైట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటే మనకి ఈ పప్పు చెక్క అనేది బాగా వస్తుంది అనమాట, ఇంకా క్రిస్పీగా వస్తుంది. ఒక్క చిటికెడు వేసేసుకుందాం అంతే. బాగానే డిఫరెంట్గా ఉంటుంది చూడండి, ఫోమ్ లాగా వచ్చేస్తుంది మొత్తం.
ఇప్పుడు పల్లీలు వేసేస్తాను. స్టవ్ సిమ్లోనే ఉంచుకొని ఇది మొత్తం బాగా పాకము పల్లీలంతా మిక్స్ అయ్యేలాగా చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం లోపల వరకు కూడా చేయాలి, లేదంటే కొంత బాగా అంటుతుంది, ఇంకొన్నిటికేమో అస్సలు అంటదు. స్టవ్ మీద ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేయగానే బెల్లం అంతా గట్టిగా అయిపోతుంది గడ్డలాగా. అందుకే కొంచెం హీట్ ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. నాకు తెలిసిన టిప్స్ అయితే నేను చెప్తున్నాను, నేను ఫాలో అయ్యాయి. ఇంకా దీన్ని మన షేప్ ఎట్లా చేయాలి, ఉండలు చేయాలా ఎట్లా చేయాలనేది ఫైనల్గా వీడియోలో చూద్దాము. బెల్లం అంతా దీనికి పట్టేసింది చూడండి. ఇంకా ఇందాక చాలా ఎక్కువగా అనిపించింది కదా. బాగా పూర్తిగా చల్లారాలి ఇది ఇంకా. ఓకే అండి, చల్లారిపోయింది, పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా చంద్రముఖిగా మారిన చంద్రముఖిలా మారిన గంగ.
పూర్తిగా చల్లారిన <chuckles> ఉమా.
నేను అసలు మారా. పూర్తి చల్లారిన తర్వాత అమ్మో కళ్ళట్లేదేంటి వచ్చేసింది. అంతే ఇక, ఇంకా అట్లేం పెట్టలేదు, జస్ట్ ఇట్లా బిల్లలు బిల్లలుగా వచ్చేస్తుంది అంతే. చూసారా,
అంటే ఉండలు ఉండలు చేసుకోవాలంటే వేడి మీద చేయాలేమో.
చేతులు కాలు తిందా కొంచెం ముట్టుకున్నందుకు రెడ్డిగా ఏం చూడండి ఎట్లయిందో అంటుకుపోయింది.
హ్మ్.
అంత ఓపికొద్దు, అంత సాహసం వద్దు మనకి. నువ్వులు ఉండలు చేసాం అప్పుడు, తిన్నావి బాగానే నేను. ఇట్లా వస్తుంది. దీన్ని పీసెస్లా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకొని తినడమే. చల్లారిన తర్వాత తీయాలి, తడి అంటే వేడిగా ఉన్నప్పుడు తీస్తే ఏ పల్లికి ఆ పల్లి ఊడొస్తుంది అనమాట. చక్కగా వచ్చింది. అమ్మో ఇట్లా వస్తుంది.
ఇప్పుడు స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేయాలి. దీవెన్ లేదా అనేది మా బాబు టేస్ట్ చేస్తాడనమాట.
స్వీట్ బాబు చెప్తాడు, స్వీట్ బాబు.
స్వీట్ బాబు వాళ్ళ బాబు చెప్తారనమాట. వీళ్ళిద్దరే స్వీట్స్కి న్యాయం చేసేది. ఇంకా దీవెన్కి ఇది ఒక్క పీసే అండి, ఇక రేపటి నుంచి లేదు, నేనే తింటాను. ఎందుకంటే వీడు చిన్నప్పుడు నా రక్తం తీసుకొని పుట్టాడు కాబట్టి.
సూపర్ ఉంది.
చాలా బాగా జరుగుతుంది అండి. పల్లీలు బెల్లం కరెక్ట్గా ఉంది మెజర్.
ఇక స్నాక్స్ కదా తీసుకుపోతాను నేను.
Thank you so much అండి. ఇన్ని రోజులు నుండి అనుకుంటున్నా, ఊరు నుండి వచ్చిన దగ్గర నుంచి ఊర్లోనే అనుకున్నా. చెనక్కాయ కొట్టిన రోజు మా అమ్మ నేను కొంత కుదరలా, వేడికి చేయాలంటే కిచెన్లో భయం వేసింది, అందుకే చేయలేదన్నమాట. Thank you so much, bye.
Bye.
Try చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది.
చాలా బాగుంది. స్వీట్ కరెక్ట్గా అయిపోయింది.
హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి పల్లీలు. హాఫ్ కిలో బెల్లం వేసాము. లడ్డూకైనా సరే దీనికైనా సరే ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే బాగుంటుంది.
Thank you, bye.